మంచు మోహన్ బాబు ఇటీవల తరచుగా వార్తల్లో ఉంటున్నారు. ఈ క్రమంలో సొంత కొడుకు మనోజ్ వర్సెస్ మోహన్ బాబుగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ ఘటన ఓవైపు ఇండస్ట్రీలో కూడా మరోవైపు రాజకీయంగా కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇక ఆ విషయాలు ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతున్నాయనగా మంచు ఫ్యామిలీ మరో వివాదంలో ఇరుక్కుంది. కొన్ని రోజుల క్రితం మంచు ఫ్యామిలీలో మంట తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించాయి. వారి కుటుంబ వివాదం గురించి ప్రేక్షకులు ఇంకా పూర్తిగా మర్చిపోనేలేదు. మంచు మనోజ్ మోహన్ బాబు మధ్య ఆస్తుల కోసం మొదలైన గొడవ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఆ తర్వాత ప్రేక్షకులు అందరిలో ఇదే హాట్ టాపిక్గా మారింది. తండ్రి కొడుకులు అన్న విషయం మర్చిపోయి ఒకరి వల్ల మరొకరి ప్రాణహాని ఉందంటూ కేసులు పెట్టుకునే వరకు వెళ్ళింది. ఇప్పటికీ కూడా మంచు మనోజ్ విష్ణు గురించి, తన తండ్రి మోహన్ బాబు గురించి ఏదో ఒక విధంగా పోలీసులకు ఫిర్యాదు చేస్తూనే ఉన్నాడు. ఇదే సమయంలో మంచు విష్ణు సిబ్బంది చేయకూడని పని చేస్తూ అడవిలో దొరికిపోయారు. అడవిలో వేటకు వెళ్లడం, అడవి జంతువులను చంపడం చట్టరీత్యా నేరం. కానీ మంచు విష్ణు సిబ్బంది అదే పని చేస్తూ దొరికిపోయింది. ఒక అడవి పందిని వేటాడి దాన్ని తాడుకు కట్టుకొలుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీరంతా మంచు విష్ణు సిబ్బంది అని తెలిసిన తర్వాత ఈ వీడియో మరింత వైరల్ అయింది. ఇలా చేయడం చట్టరీత్యా నేరమంటూ చేసిన వారితో పాటు మంచు విష్ణుపై కూడా చర్యలు తీసుకోవాలని పలువురు నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కుటుంబ గొడవలతో పరేషాన్లో ఉన్నాడు మంచు విష్ణు. ఇంతలోనే తన సిబ్బంది వల్ల మరికొన్ని చిక్కుల్లో పడ్డాడు. జల్పల్లిలోని అడవిలో మంచు విష్ణు సిబ్బంది వేట కొనసాగించింది. వారంతా కలిసి అడవి పందులను వేటాడారు. చిట్ట అడవిలోకి వెళ్లిన మంచు విష్ణు మేనేజర్ కిరణ్ అక్కడ అడవి పందులను వేటాడి తీసుకెళ్లిన దృశ్యాలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. కిరణ్ అడవి పందిని వేటాడుగా ఎలక్ట్రీషియన్ అయిన దేవేంద్ర ప్రసాద్ దాన్ని బంధించి తీసుకెళ్లాడు. అడవి జంతువులకు హాని చేస్తే ఎంతటి వారికైనా శిక్ష పడక తప్పదు. మంచు విష్ణు సిబ్బంది ఇలా చేస్తుందనే విషయం మనోజ్కు తెలిసి అడ్డు చెప్పాడట. అయినా వారు వినకుండా వేటకు వెళ్లారట. అదే విషయం విష్ణుకు తెలియకుండా ఉంటుందా? ఒకవేళ తెలిసినా తను అడ్డు చెప్పలేదా అని నేటిజన్స్ లో అనుమానాలు వస్తున్నాయి. అంటే విష్ణుకు తెలిసే ఇదంతా జరిగుండొచ్చని, తనకు కూడా ఇందులో భాగస్వామ్యం ఉండి ఉండొచ్చని అనుమానాలు వినిపిస్తున్నాయి. దీంతో వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని నేటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ వీడియోలు బయటికి ఎలా వచ్చింది? మంచు మనోజే లీక్ చేయించి ఉంటాడా అని కూడా నేటిజన్లు చర్చించుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.